చంద్రబాబు పాలనలో రాజకీయాలు చేయాలంటే కేసులకి జైళ్లకి భయపడకూడదు అన్నారు వైసీపీ అధినేత మాజీ సీఎం YS Jagan. పార్టీకి చెందిన స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. ప్రస్తుత పరిస్థితుల్లో తెగువ, ధైర్యం ఉంటేనే రాజకీయాలు చేయాలని ఆయన స్పష్టం చేశారు. చంద్రబాబు పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోందన్నారు జగన్.
చంద్రబాబు యుగంలో రాజకీయాలు చేయాలి అని అంటే ఈ రాజకీయాలు చేసేటప్పుడు కేసులు వేస్తారు అన్న భయం లేనప్పుడే రాజకీయాలు చేయగలుగుతాం. జైళ్ళకు పంపినా కానీ పర్వాలేదు చంద్రబాబు నిన్ను ఎదుర్కొంటామనే ధైర్యం ఉంటేనే రాజకీయాలు చేయగలుగుతాం. అలా ఉండగలిగిన తెగువ ఎవరికైనా ఉంటేనే రాజకీయాల్లో ఉండగలగాలి, చేయగలగాలి అనేది మాత్రమే ఈ కలియుగంలో మనం నేర్చుకుంటా ఉన్న పాఠం అని చెప్పి.